అదే బాటలే, అదే డిస్టరీనే, అదే కంపెనీనే. దీంట్లో ఉండే నీళ్లు అప్పుడు వాడినేటియే, దీంట్లో ఉండే రసాయనాలు అప్పుడు వాడినేటియే. ఈ బాటలు కూడా స్టైల్ కూడా మారలే. మారింది ఏంటంటే తాగేవాడు మారలే, బాటలు మారలే. మారిందల్లా ఒకటే, ఇచ్చే చెయ్యి మారింది. అప్పుడు ప్రభుత్వం ఇచ్చింది, ఇప్పుడు ప్రైవేటు వ్యక్తి ఇస్తున్నాడు. ఇంతకు తప్ప ఏ మార్పు జరగలే. కానీ దురదృష్టం ఏంటంటే మేము ఓడిపోవడానికి ప్రధానమైన కారణం మద్యం సేవించే అన్నదమ్ములే. మద్యం సేవించే అన్నదమ్ములే ప్రధానమైన కారణం. నేను ఓడిపోయేదానికి, నా పార్టీకి సంబంధించిన వాళ్ళు ఓడిపోయేదానికి ప్రధానమైన కారకులు ఆ సోదరులే. వారి యొక్క బలహీనతను, వారి యొక్క అవసరాన్ని ఆసరాగా తీసుకొని మభ్యపెట్టే మాటలు చెప్పి, రెచ్చగొట్టే మాటలు చెప్పి ఎన్నికలప్పుడు వారితో ఓటు వేయించుకొని అధికారంలోకి రావడం జరిగింది. ధరలు తగ్గిస్తానని చెప్తివి, తగ్గించకపోతేవి. నాణ్యత కలిగిన మందు ఇస్తానంటివి, అదే బ్రాండే ఇస్తేవి. ఇక నువ్వు చెప్పుకుంటే గొప్పలు ఏంటంటే తొంభై తొమ్మిది రూపాయలకి ఇది ఇచ్చినా అని చెప్తున్నావు. కేరళ cheap liquor. ఇంతకుముందు కూడా చీప్ లిక్కర్ బ్రాండ్లు ఉన్నాయి. ఇంతకుముందు కూడా నూట పది రూపాయలు. అప్పటికిప్పటికి మార్పు ఏంటంటే ఓ పది పదహైదు రూపాయలు వ్యత్యాసం ఉంది దీంట్లో. ఇదే కేరళ బ్రాండు ఇతర రాష్ట్రాల్లో కర్ణాటకలో కానీ కేరళలో కానీ ఎనభై ఐదు రూపాయలకి ఇస్తున్నారు. ఇది ఎనభై ఐదు రూపాయలకు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు, తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు. ఇంకొకటి కూడా ఏంటంటే ఈ చీప్ లిక్కర్ బ్రాండు నా వ్యక్తిగత అభిప్రాయము అంత మంచిది కాదు, అంత మంచిది కాదు ప్రజలకు. దీంట్లో నాణ్యతా ప్రమాణాలను పూర్తిగా పాటించలేదు. ఇది అన్ని లాభాలు పోను అంటే కంపెనీ వాడు తయారు చేసేవాడు వారి లాభాన్ని తీసుకొని ప్రభుత్వానికి అమ్మితే, ప్రభుత్వం వాళ్ళు తీసుకోవాల్సిన లాభాన్ని తీసుకొని వేయాల్సిన ట్యాక్సులు వేస్తే, రీటైల్ చేతికి వస్తే, వాడు ఇవ్వాల్సిన దానికి ఇస్తే, ఇవన్నీ వేసుకుంటే తొంభై తొమ్మిది రూపాయలకి బాటలు వచ్చిందంటే ఈ విస్కీ తయారు చేయడానికి ఏ ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు కూడా ఖర్చు కాదు, ముప్పై రూపాయలు అవుతుంది. ముప్పై రూపాయలకు తయారయ్యే ఈ విస్కీ ప్రజలు తాగడం వలన అంత ఆరోగ్యానికి మంచిదే కాదా అనేది ఒకసారి ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే ఈ బ్రాండ్ సక్రమంగా తాగడం లే ప్రజలు, ఇది సక్రమంగా లేదు. తాగినా వాళ్ళకు రావాల్సినటువంటి మత్తు కానీ, వాళ్ళకు రావాల్సినటువంటి మైకం కానీ, ఉల్లాసం కానీ, ఉత్సాహం కానీ దీనివల్ల వారికి లభ్యం కావడం కాలే. కాబట్టి దీన్ని వదిలేసి ఎక్కువ మంది ఇవి తాగుతున్నారు. నూట ముప్పై రూపాయలు ఉండేటి నూట ముప్పై రూపాయలు ఉండే ఈ విస్కీలు తాగుతున్నారు, ఇవి తాగుతున్నారు.
సరే, ఒకవేళ ధరలు పెంచినావు, పెంచలేదు, అదే ధరలే అమ్మినావు, అదే మందే చేసినావు, మోసం చేసినావు ప్రజలను. కనీసం వ్యాపారస్తులకైనా నిజం చెప్పినావా అంటే వ్యాపారస్తులకు కూడా అబద్ధం చెప్పినావు. వ్యాపారస్తులకు మీరు చెప్పిన పద్ధతి ఏంది? లాటరీ విధానంలో రెండు లక్షల రూపాయలు కడితే లాటరీ విధానంలో షాప్ ఎవరికి వస్తే వాళ్ళకని చెప్పినారు. అప్పుడు మీరు చెప్పిన ఇచ్చిన జీవో ఇరవై శాతం మార్జిన్ ఇచ్చినారు. ఒక్కొక్క బ్రాందీ షాపులో ఈ బాటల మీద ఇరవై శాతం అంటే ఇది నూట ముప్పై రూపాయలు ఉంటే కనుక దీని మీద వాళ్ళకి ఎంత లాభం రావాలంటే కనుక ఇరవై ఆరు రూపాయలు రావాలా, ఇరవై ఆరు రూపాయలు రావాలా ఈ బాటలు. ఈ బాటల మీద మీకు ఇరవై ఆరు రూపాయలు లాభం వస్తుంది, ఇరవై శాతం మార్జిన్ ఇస్తానని చెప్పి జీవోని ఇస్తే ఈ రాష్ట్రంలో రెండు లక్షల రూపాయల పద్ధతిలో లాటరీకి తగిలేదానికి తీసుకునే దానికోసం వచ్చి రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు ఇచ్చినారు ఉచితంగా. రెండు వేల కోట్ల రూపాయలు దాదాపు ఎనభై ఐదు వేల మంది, తొంభై వేల మంది ఎగేసుకొని కట్టినారు. ఈరోజు టెండర్లు లాటరీ విధానం అయిపోయిన తర్వాత బ్రాందీ షాపు వాళ్ళ చేతిలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మార్జిన్ ఎంత ఉందని చెప్పి చూస్తే తొమ్మిదిన్నర శాతం ఉంది. తొమ్మిదిన్నర శాతం ఉంది. ఈ బాటలు ఎంత పడుతుందో తెలిసిన ప్రజలారా ఒకసారి, ఈ బాటలు నూట పంతొమ్మిది రూపాయలు. బ్రాందీ షాపు వానికి ఇచ్చేది గవర్నమెంట్ వాడు నూట పంతొమ్మిది రూపాయలకి ఇస్తున్నాడు ఇది బాటలు. దీని మీద పదకొండు రూపాయలు వస్తుంది. మామూలుగా వాళ్ళు చెప్పిన ప్రకారం, chandrababu నాయుడు ముందు చెప్పిన ప్రకారం అయితే ఇరవై ఆరు రూపాయలు రావాలా. ఇరవై ఆరు రూపాయలు లాభం లాభం రావాల్సినటువంటి ఈ బాటల మీద పదకొండు రూపాయలు లాభం వస్తుంది అంటే గన ఇదే విధానాన్ని తొమ్మిదిన్నర శాతం అని చెప్పి ముందే చెప్తే లాటరీ విధానానికి ఎనభై వేల మంది రారు, నలభై వేల మంది మాత్రమే వస్తారు. ప్రభుత్వానికి ఒక వెయ్యి కోట్లు డబ్బు రాకుండా పోతుందని చెప్పి ప్రజలను మోసం చేసినాడు chandrababu నాయుడు, వ్యాపారస్తులను మోసం చేసినాడు chandrababu నాయుడు గారు. ఇటు ప్రజలను ముంచి, ఇటు వ్యాపారస్తులను ముంచి తన జోబీ నింపుకునే ప్రయత్నం.